N P K talent టీవీకి స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో శ్రీ నాపాక సర్వతోభద్ర దేవస్థానంలో ముక్కోటి ఏకాదశిని పురస్కరించుకొని జరిగే మూడు రోజుల బ్రహ్మోత్సవాలలో మూడవ రోజు కార్యక్రమమును చూపిస్తున్నాను. ఈ ఆలయానికి ఒక విశేషం ఏమిటంటే, వర్షాకాలంలో వానలు పడకపోతే వరద పాయసం పోస్తే వర్షాలు కురవడం, పంటలు బాగా పండాలని మొక్కితే పంటలు బాగా రావడం, దానికి కృతజ్ఞతాపూర్వకంగా బ్రహ్మోత్సవాల సందర్భంలో మూడవ రోజు శ్రీ లక్ష్మీ నరసింహస్వామికి కొత్త ధాన్యమును సమర్పించడం చేస్తూ ఉంటారు. అది ఆనవాయితీ. ఇప్పుడు ఈ వీడియోలో కనిపిస్తున్న వారు కొత్త ధాన్యమును డబ్బాలలో తీసుకువెళ్తున్నారు, వీక్షించండి.
నాపాక జాతర మూడు రోజులు అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈరోజు మూడవ కార్యక్రమంలో భాగంగా స్వామివారికి కొత్త దినుసులు సమర్పించుట, ప్రభావాలు తిరుగుటతో ఈ యొక్క జాతర ముగుస్తుంది. కావున రైతుల యొక్క మా ఇక్కడ స్వాముల వారికి ఫస్ట్ పంట సమృద్ధిగా పండాలని వరద పాయసంతో స్టార్ట్ అయ్యి వరద పాయసం పోషణతో మళ్ళీ తర్వాత పంటలు సమృద్ధిగా పండుతాయి. ఈ పండినటువంటి పంటలను, ఈ కొత్త దినుసులను ఈరోజు స్వామివారికి తొలి పంటను స్వామివారికే ఇక్కడ నవధాన్యంను సమర్పించడం కోసము ఇళ్ళ నుండి ఈ పండినటువంటి పంటలను తీసుకువచ్చి స్వామివారి ముందు సమర్పించేందుకు మనం తీసుకురావడం జరుగుతున్నది. దీనితో ఈ యొక్క కార్యక్రమం ఉత్సవమూర్తుల ఊరేగింపు అనంతరం ఈ యొక్క కార్యక్రమం, ఈ జాతర ముగుస్తుంది.
ఉత్సవమూర్తులు ఊరేగింపుతోని మూడో రోజున రైతులు పండించిన పంటలు పండించిన పంటలు కొత్త దినుసు మేము స్వామివారికి నాకు గింత పంట వండితే నేను నాకు గిన్ని క్వింటాలు వండితే నేను స్వామి మీకు గింత ఇస్తా అని మేము మొక్కుకుంటాం. మొక్కుకున్న క్రమంలో మాకు అనుకున్నట్టు పండుతుంది. పండినప్పుడు మేము ఏం చేస్తామంటే మేము అనుకున్నట్టు పండింది కనుక మేము ఈ స్వామికి మేము మొక్కిన మొక్కు ప్రకారం మా పంటను కొంత స్వామివారికి సమర్పించడం జరుగుతుంది. ఈ స్వామివారికి సమర్పించి ఉత్సవమూర్తుల ఊరేగింపుతోని ఊళ్ళే మందిరం కాడ ఉత్సవమూర్తుల విగ్రహాలు మందిరంలో పెట్టి ఈ కార్యక్రమాన్ని ముగిస్తాం.
రైతులు పండించిన పంటను ఈరోజు స్వామివారికి అర్పణ చేసడానికి ఈరోజు కార్యక్రమం ఏర్పాటు చేయనది. ఇందులో వడ్లు, బియ్యం, పుష్పాలతో ఈ కార్యక్రమము ప్రారంభమవుతుంది.
ఇక ఈ మూడవ రోజునే ఈ జయశంకర్ భూపాలపల్లి జిల్లా వర్తమాన శాసనసభ్యులు గౌరవ గండ్ర సత్యనారాయణ గారు రావడం జరిగింది. పూజారి గారు వారిని పూర్ణకుంభంతో స్వాగతించారు. వారు గుడి గూర్చి మంచి సందేశం ఇచ్చారు, వినండి.
ఈ యొక్క ఆలయం ఎక్కడ కూడా లేదు. ఇది పవిత్రతో కూడుకున్నటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి ఒక చరిత్ర ఉంది. ఈ దేవాలయానికి ఆక్రమించినటువంటి భూములను బయటకు తీసి దేవాలయాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పం నాలో ఉంది.
దీన్ని తప్పకుండా ఆలయము ఆక్ర భూమి ఆక్రమణ గురైనటువంటి భూములను వెలికి తీస్తాం. ఈ ఆలయానికి సంబంధించినటువంటి ఆర్కాలజీ డిపార్ట్మెంట్తో జూపల్లి కృష్ణారావుతో గత నాలుగైదు పర్యాయాలు మాట్లాడడం జరిగింది. ఈ ఆలయానికి కూడా జూపల్లి కృష్ణారావును వీలైతే తీసుకొచ్చి ఆలయానికి సంబంధించినటువంటి పనులను కూడా మరి త్వరితగతిన తక్కువ సమయంలో ఎక్కువ పనులు చేసే విధంగా చర్యలు కూడా చేపడతాం. దీన్ని ఈ ప్రాంత ప్రజలకు ఆరాధ్య దైవం, ఇది పురాతనమైనటువంటి దేవాలయం. దీన్ని పూర్వ వైభవము తెచ్చే విధంగా నేను భూపాలపల్లి శాసనసభ్యునిగా నా వంతు కృషి చేస్తానని, ఆ స్వామి ఆశీస్సులు ఈ నియోజకవర్గ ప్రజలపై కలిగి అందరూ కూడా ఆయురారోగ్యాలతోని ఉండాలని.
ఇక ఈ గుడిని వెలుగులోకి తీసుకువచ్చిన తెలంగాణ తొలి స్పీకర్ గౌరవ మధుసూదన్ చారి గారు ఇదే సమయంలో రావడం జరిగింది. పూజారి గారు వారిని పూర్ణకుంభంతో స్వాగతించారు. ఒకరు వచ్చిపోతుండడం, ఒకరు వస్తుండడం ఒకేసారి జరిగింది. గౌరవ మధుసూదనాచారి గారు ఆలయ సందర్శన అనంతరం వారి దివ్య సందేశాన్ని ఇవ్వడం జరిగింది.
ఓం నమో నారాయణ. నాలుగు రూపాలలో దర్శనమిస్తున్నారు. ఓం నమో నారాయణ దర్శనమిస్తున్నారు. ఓం నమో నారాయణ. ఏకాశిల పైన అవతారమూర్తులు నాలుగు రూపాలలో దర్శనమిస్తున్నారు. ఏకాశిల పైన అవతారమూర్తులు. ఓం.
శంభో శంకర.
గుడిలోని పూజలు పూర్తయిన తర్వాత లక్ష్మీదేవరను మరియు ఉత్సవ విగ్రహాలను ఊరేగింపుతో వారి వారి స్వస్థలాన్ని తీసుకుపోవడానికి సంసిద్ధమవుతున్నారు. ఇక కార్యక్రమాలు ముగిశాయి. ఉత్సవమూర్తులు ఊరేగింపుకు బయలుదేరాయి. ఆబాల గోపాలం ఆనందోత్సాహాలతో, కోలాట నృత్యాలతో వాడవాడ ఊరంతా ఊరేగి చివరకు నిత్యం ఓంకార జపాలతో కలకలలాడే శ్రీ రామకృష్ణ పరమహంస భజన మందిరంలో ఉంచడం జరుగుతుంది.
శరణాగత.